కుంభమేళా పేరుతో ఎంతమందికి పుణ్యం వస్తుందో తెలియదు కానీ ఆ శ్రీ త్రివేణి సంగమంలో స్నానాలు చేసిన వాళ్ళకి అదొక నమ్మకం. ఎందుకంటే నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుద్ది కాబట్టి మళ్ళీ అంటే ఇంకా జీవితంలో మనిషి జీవితంలో ఒక్కసారే ఆ కుంభమేళాకు వెళ్ళగలుగుతారు, స్నానం చేయగలుగుతారు. ఎందుకంటే వందేళ్ళకి మించి ఎవరైనా బతుకుతారా? వందేళ్ళు బ్రతకడమే కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని ప్రతి ఒక్కరూ కుంభమేళాకు వెళ్తారు, అక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తారు. అందుకే కోట్లాది మంది వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఈ కుంభమేళా పేరు చెప్పుకొని ఆ లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, వేలకు వేలకు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మొన్న ఒకసారి చూస్తే ఒక చాయ్ వాలా, అంటే అక్కడ చాలా మంది టీలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, చాయ్ వాలాలు ఉంటారు ప్రయాగ్రాజ్లో. ఒక్కొక్కరు మినిమం ఏడు వేల నుంచి పదివేల రూపాయలు సంపాదిస్తున్నారు ఒక రోజుకి, ఒక రోజుకి మాత్రమే ఏడు వేల నుంచి పది పదివేల రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే మనిషి ఐడియాలజీ ఎలా ఉంటుంది అనేది మరొక వ్యక్తి నిరూపించారు. ఎందుకంటే అక్కడ చాలా మంది వెళ్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఫోన్లు లేని వాళ్ళు ఎవరు, అలాగని చెప్పి అందరికీ పవర్ బ్యాంక్స్ ఉండవు. ఒక వ్యక్తి కొత్తగా వినూత్నంగా ఆలోచించాడు. ఫోన్ ఛార్జింగ్కి ఫోన్ ఛార్జింగ్ పెట్టినందుకు ఇంతని వసూలు చేస్తున్నాడంట, పావు గంటకి ఇంత లేదంటే అరగంటకి ఇంత అనేది. కేవలం ఆ ఫోన్ ఛార్జింగ్ల మీద గంటకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు సంపాదిస్తున్నాడట, ఓన్లీ ఒక గంటకి. అంటే ఇరవై నాలుగు గంటలు అతను కంటిన్యూగా ఫోన్లు ఛార్జింగ్ పెడితే దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు అతని సంపాదన ఒక రోజుకి, ఒక ఇరవై నాలుగు గంటలకి. ఇక మొత్తం ఈ కార్యక్రమం అయ్యే వరకు, కుంభమేళ అయ్యే వరకు ఎన్ని వేలు సంపాదించవచ్చు, ఎన్ని లక్షలు సంపాదించవచ్చు. అంటే కుంభమేళాని ఇలా కూడా వాడుకుంటున్నారు, తప్పేం లేదు. అది ఒక ఆలోచన, అది ఒక వ్యాపారం, ఒక బిజినెస్ ఐడియా. అది ఐడియా ఉండాలి, టాలెంట్ ఉండాలి ఇలాంటి ఆలోచనలు కూడా రావడానికి. అలాగే మనిషి అవసరాన్ని గుర్తించి ఇలాంటి సందర్భంలో ఇలాంటి వ్యాపారాలు చేయడం, టీ అమ్మినా, ఫోన్ ఛార్జింగ్ పెట్టినా, లేదంటే మొన్న పూసలు అమ్ముకునే అమ్మాయిని సెలబ్రిటీ చేసేసారు, ఇప్పుడు ఆమె ఏకంగా సినిమాల్లో నటించేస్తుంది, మొత్తం ఆమె లైఫ్ టర్న్ అయిపోయింది. ఇలాగే ఏం చేసినా మనమే చేస్తాం, మన వాళ్ళే చేస్తారు. దానికి తోడు ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి చాలా మందికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇది కూడా తెలుస్తుంది అందరికీ, అక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వెసులుబాటు ఉందని, లేదంటే అక్కడ ఏది అన్నీ దొరుకుతాయి, మనం డబ్బులు పెట్టుకోవాలి. అలాగే వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు. మంచి ఐడియానే.